హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. నేను మీ కడారి శ్రీనివాస్. నిజం నిక్కచ్చిగానే చెప్తాను. ఈరోజు మనకున్న అంశం లోగోల గోల. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనంటే, రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత ఆరు నెలలు గడిచిన తర్వాత దశాబ్ది ఉత్సవాలు మొదలైపోయాయి. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం వస్తున్న నేపథ్యంలో లోగో మీద ఉన్న ఏదైతే రాజముద్ర, ఏదైతే చార్మినారు, ఇవన్నీ తీసేస్తున్నారు లేదా పెడుతున్నారు అంటూ ఒక రాద్ధాంతం అయితే నడుస్తుంది. అనేక మీడియాలలో, ప్రసార మాధ్యమాలలో ఒక చర్చాంశనీయమవుతుంది. అందుకనే కిరాక్ న్యూస్లో కూడా నిజం నిక్కచ్చిగా మాట్లాడుకునే విధంగా అసలు మార్చాల్సింది లోగోలను కాదు, తెలంగాణ ప్రజల జీవన చిత్రాన్ని. అసలే పదేండ్ల తెలంగాణలో పూర్తిగా వ్యవస్థను నిర్వీర్యం చేసి, వ్యవస్థీకృత విధ్వంసాన్ని చేసి, ప్రతి శాఖలలో అవినీతి, అక్రమాలు, మోసాలు, స్వార్థాలు, కుట్రలు, కుతంత్రాలు, భూదోపిళ్ళు ఇవన్నీ జరిగినా ప్రజలు ఇంకా ఓర్పుతోటి సహించి ఆ ప్రభుత్వాన్ని కాదని కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టి అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. కానీ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మొదటి తప్పిదం లోగో మార్పు చేయడం, ఆ లోగోలో చార్మినార్ను లేకుండా తీసేయడం. ఇది చేస్తుందనే వార్తల మధ్య నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను. ఇదే అందెశ్రీ గారు రాసిన పాటలో ఇప్పుడు పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప గోలుకొండ భాగ్యనగరి గొప్ప వెలుగే చార్మినారు జై తెలంగాణ అని పాడిన అందెశ్రీ గారి పాటలో చార్మినారు దాగున్నది కదా, మరి లోగోలో ఎందుకు దాగుండదు అంటే నాలుగు వందల యాభై ఏళ్ల చరిత్రకు ఒక సమాధి కడుతున్నట్టుగా మనం ఇక్కడ చూడాలి. వాస్తవానికి రాష్ట్రం విడిపోయిన దగ్గర నుంచి రాష్ట్ర విభజనలో చేయాల్సిన హక్కులు, సమస్యలు, ఇంకా మనకు రావాల్సిన వాటా, అది అన్ని జల వనరులు కానీ, ఆర్థిక సంబంధాల్లో కానీ, జల వివాదంలో కానీ, ఇలా ప్రతి ఒక్క సమస్య ఎక్కడ వేసినా గొంగడు అక్కడనే ఉంటే, ఇంకోవైపు జిల్లాలను ముప్పై మూడు జిల్లాలుగా ఏర్పాటు చేసిన కేసీఆర్ ఇప్పుడు ఈయన తగ్గించే జిల్లాలను తగ్గించే విధంగా చేస్తున్నాడు. అసలే తెలంగాణ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ముప్పై మూడుగా చేసేది అధికార వికేంద్రీకరణకు ముప్పై తొమ్మిది జిల్లాలను ఏర్పాటు చేయాలి. అయితే ఈ మాట మర్చిపోయి ఫస్ట్ సారి గెలిచినప్పుడు, రెండవసారి గెలిచినప్పుడు కేసీఆర్ ముప్పై తొమ్మిది జిల్లాలకు గాను ముప్పై మూడు జిల్లాలను చేసి చేతులు దులుపుకున్నాడు. ఆ తర్వాత రాష్ట్రం మార్పును కోరుకొని రేవంత్ రెడ్డి గారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి జిల్లాలను కుదించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకోవైపు తెలంగాణ ఔన్నత్యాన్ని, ఆ తెలంగాణ ఒక సింబల్ని మార్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఆరు నెలల మీరు సాధించింది ఏంది అంటే తెలంగాణ యొక్క గౌరవాన్ని పూర్తిగా మట్టి కొడుతున్నట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఎందుకంటే గోలుకొండ నవాబుల కొత్త వెలుగే చార్మినారు అని చెప్పేసి నవాబులు అనేది తీసేసి భాగ్యనగరి అని చెప్పి దాంట్లో మళ్ళీ చార్మినార్ను జోడించి మరి మొత్తానికి పదమూడు చరణాలు రాసుకున్నారు. మొత్తానికి మూడు చరణాలు బయటకు వస్తుంది రాష్ట్రగీతం ఇదే. అంటే మేము రాసుకోలేమా రాష్ట్రగీతం? నేను ఇప్పుడే చెప్పిన కదా, జయ హో నా తెలంగాణ తల్లి నీకే వందనం, నీ పిల్లల దీవించి అందివ్వు భాగ్యవరం, పోరాటాల పురిటిగడ్డ తల్లి నీ జీవితం, పోరాటాల పురిటిగడ్డ తల్లి నీ జీవితం, సాహసంతో విజయ గీతం ఇదే నీకు అంకితం. మేము రాసుకోలేమా? మేము పాడలేమా? మేము కంపోజ్ చేసుకోలేమా? మేము బయటికి డెలివరీ చేయలేమా? అంటే ఎందుకు మిమ్మల్ని ఒక పెద్ద దిక్కుగా, ఒక తండ్రిగా, తెలంగాణ భౌగోళిక చిత్రంలో ఒక కవిగా మీకు ఒక ప్రథమ స్థానం ఇచ్చింది ఈ తెలంగాణ సమాజం. మీరు తెలంగాణకు ఎంతో రుణపడి ఉన్నారు. అయితే ఇలా ఈ పాటను అనేక రకాలుగా విభజించి మీ ఇష్టారీతిగా మార్చేసి, అంటే ఇలా కొంతమంది మాట్లాడుతున్నారు, ఆ రోజున పాడిన ఆయన కూడా ఆంధ్ర ఆయన, లేకపోతే ఇంతకు ముందు ఇది చేసిన ఆంధ్ర ఆయన, కవులకు రచయితలకు ఈ ఎల్లలు ఏంటి, ప్రాంత భేదాలు ఏంటి అని చెప్పొచ్చు. ఎస్, కవులకు, కళాకారులకు, సంగీత దర్శకులకు, కళాకారులకు, ఒక్క మాటలో చెప్పాలంటే కళాకారులకు ప్రాంత భేదాలు లేవు, మత విద్వేషాలు లేవు, కుల ప్రస్తావనలు లేవు. మరి ఇవాళ ఇండస్ట్రీలో జరుగుతున్నది ఏంది? ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ అంటే ఈసడింపు లేదా? ఇవాళ ఫలానా కులం వాడని చెప్పేసి ఫిలిం ఇండస్ట్రీలో ఒక వ్యత్యాసం అయితే కనిపించట్లేదా? మరి కళాకారులే కదా, అందరం కళాకారులే కదా, ఒక స్టేజ్ మీద ఎందుకు కూర్చోబెట్టరు? ఇదొకటి. ఇంకొకటి, తెలంగాణ భౌగోళిక చిత్రం, తెలంగాణ ముఖ చిత్రం, తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ పోరాటం, ఇవన్నీ తెలిసి అందెశ్రీ గారు రాసిన ఒక పాటను చాలా గొప్పగా పాడుకున్నారు ఇవాళ అందరూ. కానీ ఇవాళ పాటను రాష్ట్రగీతం చేస్తూ పదేళ్ల తర్వాత చేసినా సంతోషపడకుండా ఎందుకు ఈ వ్యత్యాసం, ఎందుకు ఈ రాజకీయం? రాజకీయానికి పాటకి సంబంధం లేదు, రాజకీయానికి ప్రభుత్వానికి సంబంధం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ పాటను పక్కన పెట్టేశారు. ఈ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో పాటను ముందుకు తీసుకొచ్చిన కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పాడు, ఈ పాటకు నాకు సంగీతానికి ఏం సంబంధం లేదు, ఇది కేవలం అందెశ్రీకే వదిలేశామని చెప్పి, ఒక సంస్థకు వదిలేశామని చెప్పేసి సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు మీటింగ్లోనే మీడియా ముఖంగా చెప్పారు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే టోటల్గా అందెశ్రీ గారి ఆలోచన మేరకే, ఆయన కీర్తి ప్రతిష్టల మేరకే ఆస్కార్డును అవార్డును అందుకున్న కీరవాణి, కీరవాణి గారికి కావాల్సింది ఏముంది? ఆస్కార్ కంటే ఇంకేదన్నా ఉంటుందా? ఎండ్ అయితే చేసి హిమాలయ పర్వత అంచుల దాకా పోయిండు కదా, మళ్ళీ ఈ పాటను చేయాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ చేయాలనుకుంటే అదే రెహమాన్ దగ్గరికి ఇంకింత సెంట్రల్ సెంట్రల్లో వరల్డ్ లెవెల్లో ఫేమస్ ఉన్న మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నారు కదా. నేను అనేది ఏంటంటే, ఒకవేళ మీరు ఈ పాటను చేసుకోదలుచుకుంటే తెలంగాణలో ఉన్న సంగీత దర్శకులందరికీ ఒక కాంపిటీషన్ పెట్టి, ఒకవే ఉదాహరణకు చెప్పుకుంటే పూరి జగన్నాథ్ గారు ఒక సినిమా తీయాలనుకుంటే ఒక కంటెంట్ ఇచ్చేసి దీని మీద ఔత్సాహకమైన దర్శకులు మీరు అనేక చిత్రాలు తీసి కాంపిటీషన్కి ఇవ్వండి అంటారు. అలానే ఒక కమిటీ వేయాల. ఎందుకంటే భారత రాజ్యాంగ రచనలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక ముసాయిదా కమిటీని వేసి అంబేద్కర్ గారిని చైర్మన్గా నియమించి భారత రాజ్యాంగాన్ని రచనలో ఎంతమందిని అయితే ఇన్వాల్వ్ చేశారో, ఇవాళ తెలంగాణ అస్తిత్వాన్ని పోరాడే చాటి చెప్పే ఇలాంటి పాటలో, అది అందెశ్రీ గారు రాసిన పాటలో దీన్ని పూర్తిగా ఒక వ్యక్తికే ఆపాదిస్తూ, ఒక వ్యక్తి సంగీతానికే బానిసలవుతూ, ఒక వ్యక్తికే వదిలేస్తూ తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టినట్టు కాదా? ఇవాళ నిజానికి మాట్లాడుకుంటే తెలంగాణలో ప్రతి జిల్లాలో ఒక సంగీత దర్శకుడు ఉంటాడు, ఒక కవి ఉంటాడు, ఒక గాయకుడు ఉంటాడు. ప్రతి పుట్టిన పిల్లవాళ్ళలో అంటే ఇవాళ ఈ పాటను తెలంగాణలో ఉన్న కళాకారులకి అంటే మ్యూజిక్ డైరెక్టర్లకి అందిస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పాటను తీసుకొచ్చిన తర్వాత ఇదే కమిటీ వేసి, ఇదే కమిటీకి అందెశ్రీ గారిని పెద్దగా పెట్టి, ఓ తండ్రిగా పెట్టి ఆ పాటలన్నీ విని అవుట్పుట్ను బయటికి తీస్తే సబ్బండ వర్గాలు, సబ్బండ ప్రజలు ఇలా సంతోషపడుదురు కదా. ఇవాళ ఒక వ్యక్తికి ఆపాదించి ఆ సంగీతంతో వచ్చిన పాటలు మేము వినాలనా, అదే రోజు మేము రాష్ట్ర గీతంగా పాడుకోవాలనా అనేది సమాజంలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది. ఇది ఇలా ఉంటే ఇక లోగో విషయానికి వస్తే, చార్మినార్ అంటే హైదరాబాద్ను చూపెట్టాలంటే ఒక చార్మినార్ చూపిస్తే చాలు, చిన్న పుట్టిన పోరగాడైనా హైదరాబాద్ అని పేరు చెప్తాడు. ఇవాళ భాగ్యనగర్ అని చెప్పి, ఇవాళ చార్మినార్ అని చెప్పేసి నాటి నవాబుల చరిత్రను రూపుమాపేసి పూర్తిగా ఒక కాకతీయుల చిహ్నాన్ని కూడా తీసేసి ఇవాళ మీరు చేస్తున్న లోగో దీనికి ఏ ఉపయోగం? దీనివల్ల దీనివల్ల ఏమన్నా ప్రజల కడుపు నింతుందా? సంక్షేమంలో మీరు పూర్తిగా ఉచిత పథకాలు అందజేసి ఇవాళ బస్సులలో ఆడోళ్ళు ఎక్కుతుంటే మొగోళ్ళు కనీసం బస్సులు ఎక్కని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడ్డది. ఇది కాంగ్రెస్కు రాబోయే రోజుల్లో పెద్ద చెంపపెట్టుగా మారక తప్పదు. ఇంకలాగే రాబోయే రోజుల్లో కూడా అనేక సమస్యలు తెలంగాణ నిండా, ఒకవైపు నిధులు లేక పదేళ్లలో వ్యవస్థీకృత విధ్వంసం జరిగి ఇప్పుడిప్పుడే వ్యవస్థ గాడిన పడుతుంటే ఇదొక అనవసరమైన రాజకీయ దుమారాన్ని రేపిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వంకు ఉంటుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చరిత్రలో ఇదొక అపవాదు ఖచ్చితంగా ఉంటుంది. ఈ లోగోల వలన, ఈ గోల వలన ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఒక మంచి ఆయుధంగా దొరికి దీని మీద అనేక నిరసనలు, ఉద్యమాలు చేసే కార్యక్రమానికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే దారి చూపిందని చెప్పాలి. ఇంకా ముఖ్యంగా చివరిగా చెప్పేది ఏంటంటే, పాటలు రాసుకోవడానికి ఎవరికి టాలెంట్ ఎవడబ్బ సొత్తు కాదని చెప్పి ఇండస్ట్రీ ఎప్పుడో చెప్పింది. టాలెంటు బీద ధనిక కుల వర్ణ తేడాలు ఏమి చూసి రాదు. ప్రతి ఒక్కనిలో ఆ టాలెంట్ అనేది ఉంటుంది. రాయగలిగేవాడు రాస్తాడు, పాడగలిగేవాడు పాడతాడు, మ్యూజిక్ కొట్టగలిగేవాడు మ్యూజిక్ కొట్టగలుగుతాడు. కానీ మీకు మీకు దమ్ముంటే నా కీర్తిని తీసుకోరి అని చెప్పిన అందెశ్రీ గారికి ఇక జీవితం సమాప్తం అయినట్లే అని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే ఇక ముందు రాసిన ఎవరు అంతగా తీసుకోరు. ఎందుకంటే అనేక కవులు కళాకారులు మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో ఎన్నో రకాల జానపద గేయాలు మనం చూస్తున్నాం. రకరకాలుగా ఎంతో జానపద గేయాలు జనాదరణ పొందుతున్నాయి. తెలంగాణ యాసతోనే, భాషతోనే, తెలంగాణ రాగాలతోనే ఇవాళ దేశంలో గొప్పగా కీర్తించబడుతున్నాయి. అలాంటిది ఒక రాష్ట్ర గీతం చేసుకోవాలంటే, ఒక రాష్ట్ర గీతం పాడుకోవాలంటే మేం పనికిరామా అనేది సమాజంలో ఎక్కువ ఉంది. ఈ రాష్ట్ర గీతం, ఈ లోగో కూడా రాబోయే రోజుల్లో ఎంతటి దుమారాన్ని లేపుతాయో, దీనికి కారకులు ఎవరో అని ప్రజలే వాళ్ళకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారు. నిజానికి తెలంగాణ రాష్ట్ర గీతం, తెలంగాణ లోగో మార్చాల్సింది కాదు, తెలంగాణ భౌగోళిక ముఖ చిత్రాన్ని మార్చాలి, తెలంగాణ ప్రజల జీవన పరిస్థితిని మార్చాలి, తెలంగాణ ప్రజల ఆర్థిక స్థితిని మెరుగుపరచాలి, తెలంగాణ మహిళల యొక్క సాధికారతను పెంచాలి, ఉద్యోగ, విద్య, ఉపాధి అవకాశాల్లో అవకాశాలను ఎక్కువగా కల్పించాలి. ఆ దిశగా ఆలోచించకుండా లోగోలు మారుస్తాం, జిల్లాలు మారుస్తాం, మండలాలు మారుస్తాం, పాటలు మారుస్తాం, ఇవన్నీ మేము మాకు ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే తెలంగాణ సమాజం పోరాటాల పురిటిగడ్డ మీద నిత్యం తెలంగాణ తల్లి పురుడు పోసుకుంటూనే ఉంటుంది. అలాంటి పచ్చి బాలెంత అని చెప్పేసి నేలమ్మ నేలమ్మ అనే పాటలో సుద్దాల అశోక్ తేజన్న చెప్పలేదా? అస్సై తులహారతి కాళ్ళ గజ్జల గమ్మతి అని ఆ పాట కట్టిన సంగీత దర్శకులు లేరా? ఎందుకు ఆ సంగీత దర్శకుల్ని మీరు పక్కన పడేశారు అని అంటే మీతోని కూర్చొని తిని చేసినందుక, అంటే అందెశ్రీ గారితోని కలిసి తిరిగినందుకు వాళ్ళకు శాపం అయిపోయిందా అనేది ఇవాళ తెలంగాణ సంగీత దర్శకుల్లో బాగా ఒక ఆవేశాన్ని లోనవుతున్నది. దీన్ని రాజకీయం చేయొద్దు. కేవలం మా ప్రాంతానికి సంబంధించిన, రాష్ట్రానికి సంబంధించిన పాటను మా రాష్ట్రంలో ఉన్న సంగీత కళాకారులు లేరనే కదా ఇవాళ నువ్వు కీరవాణి గారికి ఇచ్చింది అన్న వాదన బలంగా వినిపిస్తోంది. మొత్తానికి రాష్ట్రంలో ఒక అలజడి చెలరేగి రేపు అధికారం కోల్పోయేంతగా చేసే ప్రయత్నంలో భాగమవుతుంది అనడానికి కూడా ఎలాంటి సందేహం లేదు. ఇది ఇవాటి ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుస్తాను. చూస్తూనే ఉండండి Kirak news. Signing off. Thank you very much.